పాపముల శుద్ధీకరణ. యేసు రక్తము మన అన్ని రకాలైన పాపములను కడుగుతూనే ఉండును. పాప శుద్ధీకరణ అనున్నది రక్షణ మరియు శుద్ధీకరణ ఒకేసారి సంభవించినవి. పాపం యొక్క గ్రహింపు యేసు ప్రభు యొక్క త్యాగంపై మనం ఆధారపడుట చాలా ప్రాముఖ్యమైన విషయం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. చీకటిలో అనగా పాపంలో నడవక ఉండుట. పాపంలో నడుచుట అనగా పాపంలో జీవించుట. పాపంలో జీవించుట ఇది దేవుని నుండి మానవుణ్ణి దూరపరుస్తుంది. ఎవరైతే చీకటిలో నడుచుదరో దేవునితో అన్యోన్య సహవాసం కలిగి జీవించలేరు. యేసుక్రీస్తు రక్తము శుద్ధీకరణ శక్తిని పొందుకొనలేరు. పాపమును విడిచి లేదా త్యజించి వెలుగును హత్తుకొనవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల ప్రకారము మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వీటిలో కనబడుచున్నది. కనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. హల్లెలూయా.